ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని ఆధ్యాత్మిక శిక్షణ అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ఏదో ఒక విధముగా పెక్కు మందికి భగవంతుని ఏడా సహజానురక్తి ఉండును గాని భగవత్ ప్రాప్తి యందు జయమొందిన వారు మాత్రము చాలా అరుదే. కారణము శిక్షణ మార్గదర్శకత్వములు లోపభూయిష్టములగుటే. అవి అభ్యాసకుని వాస్తవ మార్గమునకు దూరము మొనరించును. తత్కారణమున ఎప్పటికీ అతడు దారి తప్పినవాడైపోవును. సామాన్య సామర్థ్యము గల వ్యక్తికి తాను పొందెడి శిక్షణ సక్రమమైనదా కాదా అని తీర్మానించుట మిక్కిలి కష్టమైన పని. ఒక వ్యక్తి తాను గురువుగా స్వీకరించిన వాని నిర్దేశములను అణుకువతో మారు మాట్లాడక అనుసరించును. అతడు కోరినట్లు సాధన చేయును. అట్టి వ్యక్తి తాను సరైన మార్గమున నడుపబడుచున్నాడా లేదా అని తెలుసుకొనుట చాలా కష్టము. సాక్షాత్కారము విషయమున కడు అజ్ఞానులయ్యున్న ప్రజలకిది పెద్ద సమస్య. నీరుల్లిని వెల్లుల్లిని పచ్చముల్లంగిని తినకూడదని బోధకులు పలువురున్నారు. అర్థరహితమగు సాధనలను ఆచరణలో ఒక అడుగైనను సత్యమునకు చేరువగా కొనిపోజాలని వందలాది ఇతర నియమములను పాటించమని నిర్బంధింతురు. ఇది శిక్షణయే కాదు. అట్టి బోధకులు నిజముగా తమ్ము తాము వంచించుకొనుటే కాక తమ బోధనలు విను వారిని కూడా వంచించుచున్నారు. అంతర్గత శాంతి, మానసిక నిశ్చలత, నిరాడంబరత, లాఘవము అనునవి సాధనల సహజ ఫలితముగా సమకూరుకున్నచో నీవు తప్పుదారి యందు పయనించుచున్నావనియో నీవు పొందడి శిక్షణ లోపభూయిష్టమయనియో నిశ్చయముగా గ్రహించవచ్చును. బాబూజీ గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, చాలామందికి సహజంగానే భగవంతుడి పట్ల ఆసక్తి, శ్రద్ధ, భక్తి ఉంటుంది. కాకపోతే అందులో చాలా కొంతమంది మాత్రమే భగవంతుని సాక్షాత్కారం పొందగలుగుతున్నారు. ఎందుకు అంటే దానికి సరి అయిన శిక్షణ లేనిదే కారణము. ఎవరైతే సమర్థవంతుడైనటువంటి సద్గురు మార్గదర్శకంలో నడుస్తున్నాడో అతనికి భగవత్ ప్రాప్తి అనేది తప్పకుండా కలుగుతుంది. కాకపోతే మిగతా వాళ్ళ అంటే ఎవరై శిక్షణ మార్గమైతే లోపముతో కూడి ఉందో అటువంటి వాళ్ళకి భగవంతుడి ప్రాప్తి అనేది కలగడము అసాధ్యము.
కాబట్టి ఎప్పటికీ అటువంటి వాళ్ళు తప్పుదారినే పట్టింటారే కానీ వాళ్ళు గమ్యాన్ని చేరడానికి సాధ్యం లేదు. సామాన్యమైన మనుషులకి ఏంటంటే తాము ఎంచుకున్న గురువు సరైన మార్గంలో నడిపిస్తున్నాడా లేదా అని తెలుసుకోవడం చాలా కష్టం వాళ్ళకి, కఠినం అన్నమాట. అంటే గురువు ఏం చెప్తే అది చేస్తూ ఉంటారు. ఇలా చేయంటే అలా చేస్తారు, అలా చేయి, ఇది వద్దు చేయకూడదంటే అది చేయరు. అంటే అతన్నే గుడ్డిగా నమ్మేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాకపోతే అటువంటి గురువుని అనుసరిస్తున్నాను కదా, అరే నేను భగవంతుడి సాక్షాత్కారాన్ని పొందగలుగుతానా లేదా, నా జీవిత సమస్య పరిష్కారం అవుతుందా లేదా అని వాళ్ళకి ఆలోచనే ఉండదు. అది ఆ నిర్ణయించుకోవడమే వాళ్ళకి కఠినం అన్నమాట. అలాంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ ధర్మ గురువులు అనే వాళ్ళు ఏంటంటే అందరికీ తెల్లుల్లిపాయ తినద్దు, నీరుల్లిపాయ తినద్దు, పచ్చిములంగి తినద్దు, ఈ రకమైనటువంటి అర్థహీనమైనటువంటి సాధనల ఆచరణలో పెట్టి వాళ్ళని అనుసరించమని చెప్తారు. కాకపోతే అవన్నీ చేస్తే ఒక్క అడుగు కూడా సత్య వస్తువు కల్లే మనం వెయ్యము, అంటే మనం వంచితులవుతున్నాము. ఇటువంటి బోధకులు ఏంటి అంటే తాము తమను తామే వంచుకునేది కాకుండా ఎవరైతే వాళ్ళని ఆశ్రయించుకుని వచ్చినారో వాళ్ళకు కూడా మోసం చేస్తున్నారు. అయితే ఏమవ్వాలి సాధన చేసిన తర్వాత ఏమవ్వాలి అంటే బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే శాంతి, అంతర్గతమైనటువంటి శాంతి, లోపలంతా శాంతిగా ఒక అనుభవం అవ్వాలి. మానసికంగా నిశ్చలత ఉండాలి, నిరాడంబరత ఉండాలి, లాఘవం ఉండాలి. ఇటువంటివన్నీ ఉన్నాయి మన జీవితంలో అంటే మనం సరైన దారిలో నడుస్తున్నామని. అది లేదు అంటే మనం తప్పుదారి పట్టినామని అర్థము. దీనికి కారణము శిక్షణాలోపము అని మనము నిశ్చయంగా గ్రహించవచ్చు అని బాబూజీ గారు చెప్తున్నారు. నేడు సాధారణముగా పెక్కుమంది బోధకులు అనుసరించు ఆధ్యాత్మిక శిక్షణా పద్ధతులు మన ప్రాపంచిక జీవనమునకును భిన్నమైన కఠిన నియమ నిబంధనలపై ఆధారపడి ఉన్నవి. ప్రాపంచిక జీవనమును సాగించు వారికి అవి ఆచరణ యోగ్యము కావని పెక్కు విషయములలో నిరూపితము లగుచున్నవి. సాధారణముగా బోధకులు అనుసరించు ఆధ్యాత్మిక శిక్షణా పద్ధతులు మన ప్రాపంచిక జీవనమునకు భిన్నమైన కఠిన నిబంధనలపై ఆధారపడి ఉన్నవి. సాధారణముగా బోధకులు ప్రజలను ప్రాపంచిక విషయములతో సంబంధములు త్రెంచుకొనిన ప్రత్యేక జీవన విధానము గైకొని నిగ్రహము పాటించవలెననియు గంటల తరబడి భక్తి సాధన యొనర్చవలెనని ఉద్బోధింతురు. అట్టి శిక్షణ ప్రాపంచిక బంధముల నుండి విడవడ లేనట్టియు భక్తి సాధనలకంత కాలము వినియోగింపలేనట్టియు సామాన్యముగా ప్రజలందరకు ఉద్దేశింపబడినది కాదనుట స్పష్టము. ఈ కారణముననే వారి బోధనలు కోరిన ఫలము ఈయ జాలకున్నవి. కాగా వారెంతో ప్రయత్నించి ప్రజలను తదనుగుణముగా తీర్చిదిద్దలేకపోతున్నారు. దీనికి మూలము వారు ప్రత్యక్ష సాధకులు గాక సిద్ధాంతవాదులగుటే. మోక్షము కొరకు ప్రజా సామాన్యమునకెన్నడేని ప్రపంచము త్యజింప సాధ్యమా? నిశ్చయముగా కాదు. సామాన్య ప్రజలకు అట్టి బోధనల వలన కలుగు మేలేమి? ఆధ్యాత్మికమున ఉన్నత సిద్ధులు గృహస్థాశ్రమమున సాధ్యము కావనడి తప్పు భావమును ప్రకటించుటకు కూడా కొందరు సాహసింతురు. పలుమారులుగా గంగా నదిలో మునుగుమనియో, పిండితో చేసిన గుళికలు చేపలకు ఆహారముగా ఇమ్మనియో, శాస్త్రములు మరీ మరీ చదవమనియో పై పై మాటలు చెప్పుట తక్క సామాన్య ప్రజలకు బోధించుటకు వారి వద్ద ఏమీ లేదు. మనకున్న సమస్య లోకమును పరిత్యజించిన ఏ కొలది మందికో ఆధ్యాత్మిక శిక్షణా సౌకర్యములు కల్పించుట కాదు. అది భక్తి సంబంధమైనవియేగాక నిర్లక్ష్యము చేయ వీలు కాని ప్రాపంచిక ధర్మములనే అనేకములుగా ప్రజలెల్లరకు ఆధ్యాత్మిక శిక్షణానుకూలములు సమకూర్చుట. ఇందులో దేనినైనను నిర్లక్షించినచో వారు ధర్మచ్యుతి పొందినట్లే. వారికి ఆధ్యాత్మిక ప్రాపంచిక జీవనములు రెండునూ సమాన తేజస్వంతములై ప్రక్క ప్రక్కన సాగవలేను. ఇందుకు మనము సరియైన సాధనలను కనిపెట్టవలేను. బాబుజీ గారు ఏం చెప్తున్నారంటే, చాలామంది ఇప్పుడు బోధకులు అనుసరించేటువంటి ఆధ్యాత్మిక శిక్షణా పద్ధతులు ఏమున్నాయంటే మన ప్రాపంచిక జీవితానికి చాలా భిన్నంగా ఉన్నాయి, మరి కఠినంగా ఉన్నాయి. చాలా కఠినమైనటువంటి నియమాలను నిబంధనలు కూడి ఉన్నాయి. ఇది అందరికీ సాధ్యమవుతుందా చేయడము? సాధ్యం కాని పని. కాబట్టి ఏంటంటే చాలామంది సామాన్యమైనటువంటి మనుషులు దీన్ని చేసేదానికే పోరు. అంతేకాకుండా బోధకులు ఏం చెప్తారంటే, నువ్వు సన్యాసాన్ని పుచ్చుకుంటేనే నీకు ముక్తి దొరుకుతుంది, సంసారిక జీవితంలో ఈ బంధనాల్లో ఇరుక్కున్నావంటే నీకు ముక్తి లేదు అని చెప్తారన్నమాట. అంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఆ ఒక శిక్షణ ఏముంది కదా, అది కేవలము ప్రాపంచికాన్ని త్యజించిన వాళ్ళకే మాత్రమే, అంటే సంసారాన్ని త్యజించిన వాళ్ళకి మాత్రమే, కాని వాళ్ళకి కాదు అనేటువంటిది. ఎందుకంటే గంటల తరబడి భక్తి సాధన చెయ్యాలి, ఎన్నో అంటే అన్ని ఇంద్రియాలని నిగ్రహించుకోవాలి. ఇంకా ఎన్నో విషయాలు ఆహార విషయంలో తీసుకోండి, మరి వాళ్ళు నిద్రపోవడం కానీ కటిక నేలపైన పడుకోవాలి, కప్పుకోవడానికి ఏం ఉండదు, ఇటువంటివి ఎన్నో చాలా కష్టతరమైనటువంటివన్నీను చెప్తారు. కాబట్టి అటువంటిది అందరికీ సాధ్యం లేదు. మరి అట్లయితే సామాన్యమైనటువంటి మనుషులకి వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఏదో చిన్న చిన్నగా పోయి మీరు తీర్థక్షేత్రాల్ని దర్శించుకొని అక్కడ తీర్థ స్నానాలు చేసి రండి, గంగలో పోయి మునుక్కొని రండి, సంవత్సరానికి ఒకసారి కన్నా గంగా స్నానం చేయండి, లేదా నదులలో ఉండేటువంటి చేపలకి గోధుమ పిండి వేసి గుళికలు చేసి వాటికి తినిపించండి, శాస్త్రాల్ని గ్రంథాల్ని మళ్ళీ మళ్ళీ చదవండి. ఈ రకంగా ఉత్తుత్తనే బోధనలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి మార్గాన్ని అనుసరించి ఎవ్వరు కానీ ముక్తిని సాధించలేదు కదా. వాళ్ళ మాటలతో ప్రభావము చెంది కూడా, అంటే వాళ్ళ మాటల ప్రభావం కూడా ఎవరిపైన కూడా అవ్వలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఉత్త పుస్తకాలని చదివి చెప్పిన వాళ్ళే కానీ వాళ్ళు అనుభవపూర్వకంగా అనుభవించి మన బాబూజీ గారి లాగా చెప్పినటువంటి వాళ్ళు కాదు. కాబట్టి ఈ aadhyaatmika sikshana అనేది ప్రపంచాన్ని త్యజించిన వాళ్ళకి మాత్రమే కాకుండా ఎవరి హృదయంలో అయితే భగవంతుడి పట్ల భక్తి ఉందో, భగవంతుడిని పొందాలని అనుకున్నారో అటువంటి వాళ్ళందరికీ సాధ్యమయ్యేటువంటి రీతిగా ఉండాలి. ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్న మనిషి ఎట్లంటే ఒక పక్షికి రెండు రెక్కల్లాగా, ఒక పక్క ఆధ్యాత్మికత, ఒక పక్క ప్రాపంచికం అంటే సంసారం, రెండింటినీ ఒకే రీతిలో తీసుకుని ముందుకు వెళ్ళేటువంటి తేజస్వంతములైనటువంటి, అంటే ఒకే సమానం, ఆధ్యాత్మికమెంతో ప్రాపంచికము అంతే, ప్రాపంచికమెంతో ఆధ్యాత్మికం అంతే, ఆ రకంగా సమానంగా తీసుకువెళ్ళేటువంటి ప్రక్క ప్రక్కన సాగుతూ ముందుకు పోవాలి. దీనికి ఏం కావాలంటే సరి అయినటువంటి మార్గదర్శకత్వం కావాలి అని బాబూజీ గారు చెప్తున్నారనమాట. కాబట్టి మిత్రులారా, ఇంతటితో ఇవాల్టి సత్సంగాన్ని ముగిద్దాము. మళ్ళీ కొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.